ఏమి మరి మాకేంటి అలవాటే. నాకు ఇది చూసి నాకు నేపలు గుర్తొస్తుంది తెలుసా? అవునా? వాళ్ళు ఎలాగంటే కొండలు బండి.
హాయ్ అండి.
నమస్తే, ఎలా ఉన్నారండి? అందరూ బాగున్నారా?
చేశారు. తన యొక్క అనుభవం అవన్నీ కూడా చెప్పారండి. మీరు కూడా మన ఛానల్ని చూస్తూ ఉండండి.
హాయ్ అండి, అందరికీ నమస్తే. ఎలా ఉన్నారండి? అందరూ బాగున్నారా? మన చుట్టూ అందరూ బాగుండాలి, అందులో మనం ఉండాలి. ఈరోజు మన గార్డెన్కి ఒక కళ వచ్చేసిందండి. నాలాగే నవ్వుతూ ఎప్పుడూ కలకల్లాడుతూ ఉండే అక్క మన గార్డెన్ చూడడానికి వచ్చారు. ఈ అక్క పేరు ఆదిలక్ష్మి అక్క. చాలా సరదాగా మాట్లాడతారు, చాలా యాక్టివ్గా ఉంటారు కూడా గార్డెనింగ్ విషయాల్లో, అన్ని విషయాల్లో. అయితే వాళ్ళ హస్బెండ్ తను కలిసి మన గార్డెన్ని ముచ్చటించడానికి చక్కగా కనువిందు చేయడానికి వచ్చారు. ఎలా ఉంది ఏంటనేది వీడియోలో చూసిద్దామండి. Welcome to our channel Mind Diversion.
Hello, hi అక్క, బాగా బాగున్నారండి?
ఏమి మరి మాకేంటి అలవాటే. నాకు ఇది చూసి నాకు నేపలు గుర్తొస్తుంది తెలుసా? అవునా? వాళ్ళు ఎలాగంటే కొండలు బండి అమ్మ ఏంటి
రండి రండి. నానా మీకు తెలీదు, మీకు మీకు తెలీదు.
ఫ్రెండ్స్ ఇదిగో మీ కోడలు ఫ్రెండ్స్.
ఇక్కడ అక్కేమో వీడియో తీసుకోవడానికి వెళ్ళారండి. కానీ ఇక్కడ ఒకటి గమనించండి, ఇద్దరం చూడండి ఎలా ఎదురుపడ్డామో. ఇద్దరు youtubers ఉంటే ఇలాగే ఉంటుందేమో. వాళ్ళని మనం, మనల్ని వాళ్ళు ఇలా షూట్ చేసుకోవడం చాలా ఒక వింతగా అనిపించింది నాకైతే. ఓకే, ఇక్కడ అక్క మనల్ని చక్కగా చూపిస్తున్నారు వీడియోలో. ఇక్కడ వాయిస్ కట్ అయిందండి, అందుకనే నేను వాయిస్ ఓవర్ ఇస్తున్నాను. అసలు అక్క అయితే మేడ మీదకి ఎంటర్ అవ్వగానే చాలా సరదా పడిపోయారు. ఎందుకంటే అందరం కూడా మొక్కల ప్రేమికులం కదా, ఎవరు మొక్కలు పెంచినా కూడా అంతే ఆనందంగా అనిపిస్తుంది. మనం పెంచడమే కాకుండా ఇంకా మిగతా వాళ్ళని కూడా పెంచేలా చేయడమే మన కర్తవ్యం. అందులో అందరం ముందుంటాం కదండి, ఎందుకంటే మనం కూడా అందరికీ పెంచుకోమని చెప్తూ ఉంటాం. అక్క అయితే చూసి చాలా బాగా అరేంజ్ చేసుకున్నారు. అసలు ఇంత చిన్న స్థలంలో ఇంత క్రియేటివిటీగా భలేగా అమర్చుకున్నారు అన్ని మొక్కలు కూడా, అందులోనూ అన్ని రకాలు పండిస్తున్నారని చెప్పి థ్రిల్ అయిపోయారనమాట అక్క. చిన్న ప్లేస్ చూసి, మనది చాలా చిన్న స్థలం అండి, అయినా కూడా నాకు మొక్కల మీద ఉన్న ఆ ప్రేమతో నేను ఈ విధంగా నేను మొక్కలను అయితే పెంచుకుంటున్నాను. ప్రతి ఇది ప్రతి ఒక్కరికి కూడా అవసరమైందండి. ఎందుకంటే ఆర్గానిక్ ఫుడ్ అనేది ప్రతి ఒక్కరు కూడా పెంచుకోవాలి. ఇక బయట నుంచి తెచ్చుకుంటే ఎన్నో ప్రాబ్లమ్స్ అయితే ఫేస్ చేస్తున్నాము. అలా కాకుండా మన ఫుడ్ని మనమే గ్రో చేసుకోవాలంటే తప్పకుండా మిద్దెల పైన ఇలా ఏదో ఒక పంట మనం కనీసం ఆకుకూరలతో స్టార్ట్ చేసి ఎంతో కొంత హార్వెస్ట్ చేసుకోవాలండి తప్పకుండా.
అయితే గార్డెన్ అంతా కూడా ఒకసారి చూస్తున్నామండి. అక్క చూస్తున్నారు మన మొక్కలు ఏంటి, ఎలాంటి మొక్కలు పెంచుతున్నాం, సాయిల్ ఎలా ఉంది, ఆ తర్వాత ఏం మొక్కలు వెరైటీలు, కొత్త కొత్త వెరైటీలు ఏమైనా ఉన్నాయా అని చెక్ చేస్తున్నారనమాట. అయితే నేను వాయిస్ ఎందుకనో సడన్గా ఆగిపోయింది కదండి, కెమెరా ఎందుకో మరి మిస్టేక్ అయింది. అక్క చాలా విషయాలు అయితే షేర్ చేశారు, తన యొక్క అనుభవం అవన్నీ కూడా చెప్పారండి. కాకపోతే అది వాయిస్ మ్యూట్లోకి వెళ్ళిపోవడం వల్ల మీతో ఇప్పుడు నేను షేర్ చేసుకోలేకపోతున్నాను. కానీ ఒకటండి, ఆదిలక్ష్మి అక్క విజయనగరంలో ఉంటారు. వాళ్ళు విజయనగరం నుంచి వైజాగ్కి ట్రావెల్ చేసుకొని వైఫ్ అండ్ హస్బెండ్ అంత దూరం ట్రా ప్రయాణం చేసి మన గార్డెన్ చూడడానికి వచ్చినందుకైతే నాకు చాలా థ్రిల్లింగ్ అండ్ హ్యాపీగా అనిపించిందండి. సొంత అక్క ఇంటికి వచ్చి విజిట్ చేస్తే ఎలా ఉంటుంది మనకి, మనకు ఆ ఫీలింగ్ అలా కనిపించింది. గార్డెనర్స్ అందరూ ఎంతో ఆప్యాయంగా ఆత్మీయంగా ఉంటారండి. వాళ్ళ మనసులు చాలా తేనె మనసులు అనమాట, అంత మంచి మనుషులు. సో అలా ఒకసారి కలుసుకుంటే ఎంత సంతోషంగా ఉంటుందో, మొత్తం అన్నీ మర్చిపోతాం బాధలన్నీ కూడా. ఎంతసేపు మొక్కల గురించే మాట్లాడుకుంటాం, మీ మొక్కలు, ఆ మొక్క ఏంటక్క, ఈ మొక్క, కొత్తగా వెరైటీల గురించి అన్నీ అలా డిస్కస్ చేసుకుంటేనే టైం తెలియదు అనమాట. అందుకని అక్క వాళ్ళు కూడా ఆదిలక్ష్మి అక్క టెర్రస్ గార్డెన్ ఉందండి, మీరు కూడా వీడియోస్ చేస్తూ ఉంటారు అక్క. ఆదిలక్ష్మి టెర్రస్ గార్డెన్ అని యూట్యూబ్లో మీరు సెర్చ్ చేస్తే మీకు వస్తుంది. లేదంటే నేను డిస్క్రిప్షన్లో లింక్ ఇస్తానండి తప్పకుండా అక్క యొక్క వీడియో ఛానల్ ఛానల్ అది మీరు ఒకసారి తన వీడియోస్ చూడండి, చాలా బాగా చెప్తారు. ఎందుకంటే ఎంతో ఎక్స్పీరియన్స్డ్గా బోలెడన్ని మొక్కలు పెంచుకుంటున్నారు, అంతేకాకుండా ఆయుర్వేదిక్ మొక్కలు కూడా పెంచుకుంటున్నారు. సో అందుకని మీరు కూడా ఆదిలక్ష్మి టెర్రస్ గార్డెన్ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, షేర్ చేయండి. అదే చెప్పుకుంటున్నాం ఇక్కడ ఇద్దరు youtubers ఉంటే అంతే కదా, మీ ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోమని, అలాగే నేను కూడా అక్క ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోమని చెప్పాను, లైక్ చేయమంటున్నాను. ఓకే అండి, ఈ లింక్ వీలైతే కామెంట్ సెక్షన్లో కూడా పిన్ చేస్తానండి, తప్పకుండా చూడండి. ఇలా అంత దూరం నుంచి వచ్చి మాతో ఇలా కాలాన్ని గడిపినందుకైతే ఆదిలక్ష్మి అక్కకి మరొకసారి thanks చెప్పుకుంటున్నాను. ఈ పరంగా చాలా సంతోషం అండి. మీరు కూడా మన ఛానల్ని చూస్తూ ఉండండి. మన ఛానల్లో మంచి మంచి టిప్స్ అయితే చెప్తూ ఉంటాను. ప్రతి మొక్క ఎలా పెంచుకోవాలి, దానికి ఎలాంటి పెస్టిసైడ్స్ ఇవ్వాలి, ఎలాంటి మట్టి కలుపుకోవాలి అని చెప్తున్నాను. నేనైతే ఒకనప్పుడు ఛానల్ ఇంకా చేయలేనేమో అనుకునే టైంలో ఈ అక్క అయితే నాకు బాగా సపోర్ట్ చేశారు, చాలా స్ట్రాంగ్గా చెప్పారు. నువ్వు నీలో ఎంతో సబ్జెక్ట్ ఉంది, ఎందుకు మానేస్తున్నావు చెప్పు, వీడియోస్ తెయ్యు, నువ్వేం చేసినా సరే అది వీడియోలో చెయ్యు అని చెప్పారు. అందుకని మళ్ళీ నేను చేయడం స్టార్ట్ చేశానండి.
అక్క ఆదిలక్ష్మి అక్క గారు వచ్చారు కదండి, లిల్లీ మొక్క నీకు గిఫ్ట్ అక్క, చిన్న లిల్లీ ప్లాంట్.
<laughs> గార్డెన్ విజిట్ చేసినందుక <laughs> అంతా చూపించి ఇవన్నీ చేసేది, ఇంకా ఇది గిఫ్ట్ కూడా.
అవును, thank you. ఆ లేదు, మన గార్డెన్ లో ఒకటన్నా సరే వేరే గార్డెన్ లోకి వెళ్తే అదొక ఆనందం.
<laughs>
మీరు బాగా పెంచుతారు ఏ మొక్కైనా కూడా.
Thank you, thank you.
దీని పువ్వులు పూయించండి.
పువ్వులు పోయింది. ఈ మొక్క పేరేంటి తెలుసా? స్వరూప.
<laughs> నిజమా?
<laughs> స్వరూప అది. ఎందుకంటే గిఫ్ట్కి వచ్చిన మొక్కలు మాత్రం బంగారంగా అపురూపంగా నేను మాత్రం చాలా సరదాగా చూసుకుంటాను.
అలాగే నిజం,
ఎందుకంటే ఈ మొక్క ఏ మొక్క అనేది కాదు, ప్రేమతో ఇచ్చే దీన్ని పెంచుకుంటాను.
అంతే.
దీన్ని రోజు చూస్తే మీలో మీరు కనిపిస్తారు ఈ మొక్కలు.
ఓ Thank you.
అదనమాట. Thank you, thank you very much.
ఇలా కాసేపు గార్డెన్లో కొన్ని విషయాలు చర్చించుకున్నామండి. మొక్కల కోసం వాళ్ళు ఏం ప్లాంట్స్ పెంచుకుంటున్నారు, మన దగ్గర ఏమున్నాయి, ఇవన్నీ డిస్కస్ చేసుకుంటూ అలా టైం గడిచిపోయిందండి. మీకు తెలిసిందే కదా, గార్డెనర్స్ కలిసినా కో యూట్యూబర్స్ కలిసినా ఇంకా మాటలకైతే కొరవ ఉండదు. అలాగా ఇంకా మాట్లాడుకుంటూనే ఉంటాం, ఎంతైనా సరే టైం తెలియదు. అలానే మాకు కూడా గడిచిపోయిందండి ఆ రోజైతే. నేను మొక్కల్లోని కల్మషం లేని ఆప్యాయత ప్రేమ మనం మొక్కల్లో చూస్తాం కదా, అలాగే ఈ అక్క కూడా అంత కనెక్ట్ అయిపోతారు ఎవరికైనా. ఎందుకంటే ఆవిడ మనసు అంత మంచిది. అందుకనేమో నేను స్టార్టింగ్లోనే తన్ని ఒక ఆత్మీయురాల్లాగా అలాగే నా సొంత తోబుట్టులాగా భావించుకుని తనతో ఎక్కువగా క్లోజ్ అవ్వడానికి ఆమె మనసు కారణం. అంత బాగా పాజిటివ్గా ఉంటారండి, ఏ విషయంకైనా నవ్వుతూ సమాధానం చెప్తూ ఏదైనా తెలియని వాళ్ళకి కూడా చక్కగా అది విపులీకరించి చెప్తారు ఏదైనా. అందుకనే అక్క అంటే నాకు ఫస్ట్లోనే చాలా ఆప్యాయంగా కలవడం జరిగింది. నెక్స్ట్ అయితే ఈ అక్క నాతో ఇంటికి వస్తూ కొన్ని గిఫ్ట్స్ కూడా ఇచ్చారండి. కొన్ని రేర్ వెరైటీ విత్తనాలు ఇచ్చారు, మొక్కలు ఇచ్చారు, కొమ్మలు ఇచ్చారు, అలాగే గిఫ్ట్ బౌల్స్ కూడా ఇచ్చారు నా కోసం. నాకు చాలా సంతోషంగా అనిపించింది. అయితే మళ్ళీ మనం అక్కాల గార్డెన్కి ఎప్పుడైనా వెళ్తే కలుసుకుందాం మళ్ళీని. ఓకే అండి, ఇప్పటివరకు అయితే ఈ వీడియో ఎలా ఉందో తప్పకుండా కమెంట్స్లో చెప్పండి. వీడియోలో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. బాయ్ అండి.